అమ్మా, మిర్చి, పచ్చిమిర్చి తెచ్చాను. చల్ల మిరపకాయలకి మజ్జిగలో వేసుకున్న మిరపకాయలు అనమాట ఇవి. ఈ మజ్జిగలో వేసుకున్న మిరపకాయలు ఇన్ని రోజులు రాలేదు, అందుకని ఇప్పుడు తెచ్చాను. కడుగుతున్నాను అనమాట నేను. చూడండి ఒకసారి, మీరు కూడా ఇలాగే తెచ్చుకొని కడుక్కోవాలని. మరి మరి ఈ సంవత్సరం కొద్దిగా లేటుగా వచ్చినాయి కాయలు, తొందర రాలా. ఇలాగ కడుక్కోవాలి శుభ్రంగా. ఇలా పెద్దదానిలో కడుక్కున్నాం అనుకో, ఏమైనా ఉన్నా సరే పోతాయి, శుభ్రంగా ఉంటాయి అని మంచిగా కడుక్కుంటున్నాం.
ఎన్ని కేజీలు తెచ్చావమ్మా?
5 కేజీలు, 5 కేజీలు మిరగాయలు తెచ్చాను.
ఇదిగోండి, ఈ సైజు పొట్టిగా ఉండాలి కాయ.
కాయ ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. లేకపోతే మరి పెద్ద పెద్ద కాయలు అనుకో అసలు బాగోవు. ఇలా తీసుకోవాలి కాయలు. చూడండి ఎలా తీస్తున్నాను. పిన్నిసి పెట్టుకొని ఇలా తీసుకోవాలి ప్రతి కాయ కూడా.
మరి ఎక్కువ బెజ్జం కూడా పట్టిన అవసరం లేదు, కొద్దిగా గీస్తే సరిపోతుంది.
ఎక్కువ పెడితే అందులో ఉన్న గింజలు కానీ అవి కానీ పాడైపోతాయి. ఇదిగోండమ్మా, ఇలా జార్ ఒకటి తీసుకోండి. పచ్చిమిరపకాయలు గిల్లడం అయిపోయింది, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఏంటంటే జీలకర్ర. జీలకర్ర కనీసం 100 గ్రాముల జీలకర్ర కావాలా, వేసుకోవాలి. ఇది కంపల్సరీ వేయాలమ్మా, వేస్తేనే రుచి, లేకపోతే బాగోవు. అందుకని చెప్తున్నాను, వేయండి. ఇది వాము, 50 గ్రాములు వాము. ఈ రెండు కలిసి మెత్తగా మిర్చి పట్టుకొని రావాలి. మిర్చి పట్టుకొని వస్తాను, ఉండండి చూపెడతాను. అమ్మా పెరుగు డబ్బాలు, ఇది కేజీ కేజీ డబ్బా అనమాట ఒక్కొక్కటి.
పెరుగు ఎందుకమ్మా గిల్ల కొడుతున్నావు?
గిలకొట్టకపోతే ఒట్టి పెరిగేసి ఇలాగుంటే ఒక పక్క ఒకదానికి అంటుకుంటుంది, ఒకదానికి అంటదు. అదే గిల కొట్టుకున్నాం అనుకో చక్క బాగుంటుంది అనమాట.
ఎన్ని లీటర్లు పెరుగు?
3 లీటర్లు పెరిగేసానమ్మా. అది చక్కగా ఎంత చక్కగా ఉందో అసలు బాగుంది, చాలా చాలా బాగుంటుంది. పసుపు వేస్తాను చూడండి అమ్మా.
పెరుగు 3 లీటర్ల?
3 లీటర్లు పెరుగు, పసుపు వేసాను, సరిపోయినంత పసుపు. మంచి పసుపు, సాయి పసుపు తెచ్చుకుని వేసుకుంటే బాగుంటుంది. 50 గ్రాములు పసుపు వేసానమ్మా. ఇది వామును జీలకర్ర మనం ఆడించుకున్నాం కదా, ఇప్పుడు ఇది మనం వేసేద్దాం. రెండు కలిసి 150 గ్రాములు. అమ్మా ముప్పావు కేజీ ఉప్పు వేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ ఉప్పు మొత్తం వేయాలి, ఎందుకంటే పెరుగుకి పట్టాలా మిరగాయలకి పట్టాలి కాబట్టి మొత్తం వేసేస్తున్నాను.
ముప్పావు కేజీ.
ముప్పావు కేజీ చాలకపోతే వేసుకోవాలి. ఇప్పుడు కలపాలి.
ఇదేనండి గ్రేవీ పెరుగుకి, అంటే పెరుగు మిర్చికి ఇలా చేసుకుంటేనే బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. నీళ్ళు ఇంకా మనం పొయ్యిలా,
నీళ్ళు పోయలేదు, ఒట్టి పెరుగే. ఇదిగోండమ్మా, మనం చెంబు, చిన్న చెంబు ఉంటుంది కదా, ఆ చెంబు నీళ్ళు పోస్తున్నాను చూడండి. ఇదే పోయడం నీళ్ళు. మా మజ్జిగ పోస్తున్నాను చూడండి మిరపకాయల్లోనూ. రోజుల పట్టు ఇలాగే నానాల శుభ్రంగా దీని మీద ఒక మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టేటప్పుడు నేను చూపిస్తాను.
ఇప్పుడు ఇంకా కలప అవసరం లేదా? ఇంకేమి
కలప అవసరం లేదు, అలా ఉండిపోయి.
ఎందుకంటే మనం నీళ్లు పోసి పలసగా చేసాం కాబట్టి అన్నిటికీ
చేసి చక్కగా అన్నిటికి శుభ్రంగా అంటుది, బాగుంటాయి కాయలు. శుభ్రంగా ఇలా వేసుకోవాలి. లేదు కలపాలనుకుంటే ఒకసారి కలిపి పెట్టేస్తారు, మీకు చిక్కు దీనిగా ఉండవు. ఇగో అన్ని కాయలు కంటేసింది చూసారా? అసలు మనం పోసింది అన్ని కాయలు కంటేస్తుంది, డౌట్ లేదు అలా పోస్తే.
పెరుగు పెరుగులాగా వేస్తే మరి బాగోదు, చిన్నపిల్లలు కక్కేసినట్టుగా ఉంటుంది. అన్నిటికి అన్ని పచ్చిమిరపకాయలు కూడా అంటదు.
ఇంక చూసావా, అన్నిటికి అంటింది.
అందుకనేనండి కొద్దిగా మజ్జిగలాగా చేసుకొని మనం వేసుకుంటే బాగుంటుంది. ఇది ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసి 3 రోజుల వరకు ఇలానే ఉంచాలి.
ఇలాగే ఉంచేయాలి.
3 రోజుల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాం.
3 రోజుల తర్వాత తీస్తున్నాను మూత. ఇప్పుడు ఈ మూత తీసిన తర్వాత మనం గట్టిగా పిండేసేసి కాయలు ఒక బేసిన్లో వేసుకొని తీసుకుని వెళ్ళిపోయి పైన ఆరేసుకోవాలి. ఆరేసుకున్నాక మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు మజ్జిగ ఉంటుంది కదా, ఈ మజ్జిగలో మళ్ళీ కాయలు వేసుకోవాలి. మళ్ళీ కింద పైన తిప్పిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఎండ వేసుకోవాలన్నమాట. అలా మజ్జిగ అయిపోయిన దాకా మిరగాయలు ఇందులోనే వేసుకుని ఉండాలి. అప్పుడు రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. నేను చెప్పేది అది. ఇప్పుడు తీస్తున్నాను కదా, ఇలాగే మీరు కూడా తీసుకోవాలి. చక్కగా అన్న ఇవి పైన ఎండేసుకోవాలి. నేను పైన ఎండేసాను చూశారు కదా మీరు, పైన మీరు ఎండేసుకోవాలి చక్కగా ఎండిన దాకా, ఏ గలగల గలగలాడి ఎండిన దాకా. చూడమ్మా, ఇప్పుడే ఎండ బస్సు తెచ్చినాను కాయలు, చూడండి ఒకసారి మీరే చూడండి. ఇగో చూసారా? ఆ వేళ ఎన్ని కేజీలు కాయలు తెచ్చాము, ఈ వేళ అర కేజీ కాయలు కూడా అవ్వవు. బరువు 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 సంగతి అంటున్నా అసలు. ఇవే మనం ఇచ్చేస్తాం. ఇప్పుడు దీంట్లో కొంచెం కాయలు పెడతాను.
అమ్మా, ఈ రెండు డబ్బాలకి ఎత్తాను. ఈ డబ్బా కొద్దిగా వెళ్తయింది, ఈ డబ్బా నిండా అయినాయి అనమాట. రెండు డబ్బాలకి ఎత్తాను అనమాట. ఇలా చేసుకుంటే మీకు సూపర్గా ఉంటాయి అనమాట, చాలా బాగుంటాయి. కాకపోతే కొద్దిగా కష్టమని బాధపడక్కర్లేదు. వారం రోజులు అయింది ఇవి ఊరేయడం కానీ, ఇవి ఎండబెట్టడానికి తెచ్చి ఎండబెట్టిన తర్వాత ఇంటికి తేడానికి కానీ వారం పట్టింది. కాకపోతే కన్ను తీసుకొని చూసుకొని ఉండాలన్నమాట, వర్షం వస్తుందేమో అని, అది జాగ్రత్తగా. కాకపోతే ఇంటిగా ఇది ఓనిళ్ళు ఇలా ఉంటే ఇంటి ముందు మంచం వేసుకొని ఆరబెట్టుకోవచ్చు చక్కగా. చక్కగా చేసుకోండి, చక్కగా తినండి, ఆరోగ్యంగా ఉండండి అని మరీ మరీ కోరుకుంటున్నాను.